Friends, welcome back to our channel. ప్రస్తుతం చాలామంది వ్యాపారం వైపు మొగ్గు చూపుతున్నారు. చాలామంది అప్పుల పాలవుతున్నారు. కాస్త వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి వ్యాపారం నిర్వహించగలిగితే లాభం తక్కువేమీ కాదు. కాగితపు సంచులను తయారు చేయడం ద్వారా మీరు నెలకు డెబ్బై ఐదు వేల వరకు సంపాదించవచ్చు. ఇలాంటి వ్యాపారాలు నమ్మశక్యంగా లేకపోయినా చాలామంది ఇలాంటి వ్యాపారాల వైపు ఆసక్తి చూపుతుంటారు. ప్రభుత్వం ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించిన ప్లాస్టిక్ బ్యాగుల వినియోగం మాత్రం కనిపిస్తూనే ఉంది. మీరు మార్కెట్ నుంచి ఏదైనా కొనాలనుకుంటే మీరు క్యారీ బ్యాగ్ అవసరం. అలాంటప్పుడు కాగితపు సంచులను ప్రత్యామ్నాయంగా ఉపయోగించవచ్చు. ప్రభుత్వం నిషేధించినందున మాత్రమే కాదు, ఇటీవల చాలామంది ప్రజలకు సామాజిక అవగాహన కూడా పెరిగింది. వారే స్వయంగా ప్లాస్టిక్ బదులు పేపర్ బ్యాగ్లను ఉపయోగిస్తూ ఉన్నారు. అందుకే మీరు పేపర్ బ్యాగ్లను తయారు చేయడం ద్వారా మంచి నెలవారీ ఆదాయాన్ని పొందొచ్చు. కాగితపు బ్యాగులు రీసైకిల్ చేయబడతాయి. ఇది మంచి ప్రయోజనం. ఈ వ్యాపారంలో ముడి పదార్థం ధర చాలా ఎక్కువ లేనందున పెద్దగా ఖర్చు ఉండదు. బ్యాగ్ను స్వయంగా తయారు చేసి విక్రయిస్తే లాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పేపర్ బ్యాగుల తయారీకి వివిధ రకాల యంత్రాలు కూడా ఉన్నాయి. రకమైన కాగితపు సంచిని తయారు చేయాలనుకుంటే యంత్రం ధర సుమారు మూడున్నర నుంచి ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. వివిధ పరిమాణాల పేపర్ బ్యాగ్ తయారీ యంత్రాలను కొనుగోలు చేస్తే బహుళ యంత్రాలను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కానీ ఒక యంత్రంతో మూడు నుంచి నాలుగు సైజు బ్యాగులను తయారు చేయడం సాధ్యమవుతుంది. మీరు బ్యాగ్ పరిమాణాన్ని పెంచాలనుకుంటే మీరు ప్రత్యేక యంత్రాన్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. మెషిన్ అవసరమవుతుంది. దీని సహాయంతో హ్యాండిల్ను పేపర్ బ్యాగ్కు జోడించవచ్చు. యాభై నుంచి నూట యాభై జిఎస్ఎం పేపర్ రోల్స్కు మార్కెట్లో పెద్దగా ధర లేదు. మొత్తంగా ఒక్కో కిలో బస్తాకు డెబ్బై నుంచి ఎనభై టాకా ఖరీదు చేసి కిలో తొంభై టాకాకు అమ్మగలిగితే పది టాకా స్థూల లాభం ఉంటుంది. యంత్రాన్ని ఉపయోగించి గంటకు ఐదు వందల యాభై రూపాయల వరకు సంపాదించవచ్చు. అప్పుడు ఆ రోజంతా లెక్క ఎంత ఉందో అర్థమవుతుంది. ఇలా చేస్తే నెలకు డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల వరకు లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే యంత్రం కొనుగోలు ఖర్చు చాలా మందికి తలనొప్పి కావచ్చు. అందరూ కలిసి అంత డబ్బు ఇవ్వడం సాధ్యం కాదు. ప్రభుత్వం వివిధ ప్రాజెక్టులకు రుణాలు ఇస్తోంది. ప్రభుత్వ ప్రధానమంత్రి ప్రభుత్వ ప్రధానమంత్రి ముద్ర యోజన ఈ విషయంలో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ పథకంలో మైక్రో బిజినెస్కు మద్దతుగా కరెన్సీ లోన్లు ఉంటాయి. వ్యాపారం ప్రారంభించడానికి ప్రభుత్వం యాభై వేల నుంచి పది లక్షల రూపాయల వరకు రుణాలు కూడా అందిస్తోంది. కాగితపు సంచుల తయారీ వ్యాపారం చిన్నదైనా దీనిలో ఉన్న అవకాశాలు చాలా పెద్దవిగా మారచ్చు. మార్కెట్లో పెరుగుతున్న డిమాండ్ పరిగణలోకి తీసుకుంటే ఈ రంగం భవిష్యత్తులో మరింత విస్తరించే అవకాశం ఉంది. పర్యావరణ అనుకూలతతో పాటు ఆదాయ మార్గం కావడంతో యువత ఈ దిశగా అడుగులు వేయడం ఆశాజనకంగా ఉంది. సరైన ప్రణాళిక, తగిన పెట్టుబడి, కష్టపడి పనిచేస్తే ఈ వ్యాపారం ద్వారా ఆర్థిక ఎదుగుదల సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.